హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రంలో ఆరోగ్య, దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్న అనర్హులకు నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే నోటీసులు ఇచ్చిన వారిలో ఎవరైనా అర్హతలు ఉంటే కనుక అప్పీల్ చేయొచ్చు. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు కీలక ప్రకటన చేశారు. దివ్యాంగుల పెన్షన్ అప్పీలు ప్రక్రియకు అనర్హులుగా నోటీసులు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్తు అభివృద్ధి అధికారి, ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్హీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరుపుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలు ఆ నోటీసు ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించండి అని తెలిపారు. ఇక ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు తీసుకుంటున్న అనర్హులను గుర్తించే పనిని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేపట్టింది. ఆరోగ్య, దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు పొందుతున్న వారిలో అర్హత లేని వారిని తొలగిస్తున్నారు. జనవరి నుంచి ఇప్పటి వరకు తనిఖీలు చేశారు. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. వారి పెన్షన్లను రద్దు చేస్తూ ఉత్తర్వులు కూడా ఇస్తున్నారు. ఈ ప్రక్రియ గురువారం నుండి మొదలయ్యి ఈ నెల 25 నాటికి పూర్తి అవుతుంది. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఈ పనిని పూర్తి చేస్తారు. వైద్యుల ధృవీకరణలో వైకల్యం 40% కన్నా తక్కువగా ఉంటే పెన్షన్ రద్దు చేస్తారు. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా 15,000 పెన్షన్ను తీసుకుంటున్న వారి పెన్షన్ను 6,000కు తగ్గిస్తారు. ఇక దివ్యాంగులు కాని వారు 40% కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వస్తే వారికి 4,000 పెన్షన్ అయితే ఇస్తారు. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా ఇస్తారు. వైకల్య శాతంపై లబ్ధిదారులకు ఏవైనా సందేహాలు ఉంటే అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. వైద్య బృందాలు నిర్ధారించిన వైకల్య శాతంలో తేడాలు ఉంటే లబ్ధిదారులు అప్పీల్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్లు అందించేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. ఇక ప్రభుత్వం ఇటీవల పెన్షన్లపై తనిఖీలు చేసింది. ఆరోగ్య, దివ్యాంగుల పెన్షన్లలో అనర్హులుగా తేలిన కొందరికి వితంతు పెన్షన్లకు అర్హత ఉందని గుర్తించారు. పెన్షన్లు రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తుంది. దివ్యాంగుల పెన్షన్ను రద్దు చేసిన వితంతువు పెన్షన్ ఇవ్వాలని అధికారులు దృష్టికి తీసుకొస్తున్నారు. దీనిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు దృష్టి సారించారు. కొంతమందికి దివ్యాంగుల పెన్షన్ రద్దు చేశారు. కానీ వాళ్లకు వితంతువు పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. వారు తమకు వితంతువు పెన్షన్ కింద అర్హత ఉందని చెబుతున్నారు.
తమకు వితంతువు కింద పెన్షన్ మంజూరు చేయాలని కోరుతున్నారు. ఎంతమందికి ఇలాంటి సమస్య ఉందో తెలుసుకుంటున్నారు. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామన్నారు. ప్రభుత్వం అన్ని విషయాలు పరిశీలించి ఎవరికీ కూడా అన్యాయం జరగకుండా చూస్తామంటుంది.